అన్నదమ్ముల ఆలోచనతో ఆ ఎలక్షన్లు నిన్న జరిగిన ఎలక్షన్లు జరగలేదని వాళ్ళకు అటు ఎలక్షన్ కమిషన్ పైన ఇటు మా పైన పోలీస్ పైన రెవెన్యూ యంత్రాంగం పైన దుష్టపడతాం కుర్చోపూడితాం వాళ్ళ ఆలోచన ఎట్లున్నదంటే మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్ప వివేకానంద రెడ్డిని గోపల్గా క్లియర్గా రాత్రిపూట నరికి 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 చంపి వాళ్ళ కళ్ళ ముద్ర కడుగుతుంటే కూడా మా మీద దోషం దోసిన వాళ్ళు కోడి కత్తి కేసు డ్రామా అంటే వాళ్ళ కనురెప్ప డ్రామా సొంత చెల్లెళ్ళు గుర్తుకుంటున్న కూడా ధనికరింపు కూడా లేని వాళ్ళు రాక్షస పాలన చేసేవాళ్ళు అప్పుల భయం చేసిన వాళ్ళు తప్పుల భయంలో కూడిన కూడిన వాళ్ళు ఎలాంటి మాటలు మాట్లాడతారు రాక్షసులు కూడా బాధపడతారు లేక ప్రవర్తన చూసి నిన్న శాంతియుతంగా అసలు వాళ్ళు ఏ పదకొండు నామినేషన్లు పడినప్పుడే తెలుసు ఇది ప్రజాస్వామ్య పద్ధతిగా ఎలక్షన్ జరుగుతారని ప్రే మాది పెద్ద సామ్రాజ్యం అన్నారు కదా మీరందరూ ఉన్నారు కదా రావచ్చు కదా ఏ ఊర్లో కూడా ఎవరిని లాగినారు ఎవరిని గుంజినారు ఎందుకు వాళ్ళ యొక్క ఆలోచన అసలు ఒక ఎప్పుడో పాట ఉంది ఉందిలే మంచి కాలం ముందు ముందు రాని బ్రహ్మాండమైన పాలన జరుగుతుంది మోడీ గారి త్వరలో ఈ నిన్న కూడా ఒకటి సెమీ కండక్టర్ మన ముఖ్యంగా రాయలసీమకు శాంక్షన్ అయింది నాలుగు రాష్ట్రాల్లో ఒకటి అసలు అతను ఎటువంటి క్యారెక్టర్ అంటే రాష్ట్రం ఇరవై ఐదు లక్షల ఇండ్లు ఇస్తే రాష్ట్రానికి కేంద్రం ఒక్క ఇల్లు కట్టకుండా ఈ ముఖ్యంగా ఈ పదివేల ఆరు వందల కోట్ల ఏరియాలో దొంగ బిల్లు చేసుకున్నారు కరెంటు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ సర్వనాశనం చేశాడు పోలవరాన్ని సర్వనాశనం చేశాడు అమరావతి సర్వనాశనం చేశాడు రైల్వే జో తెస్తా అదో పట్టించుకోలే అదే కాకుండా వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీకి ఉన్న డబ్బులు ఇప్పించాడా గుంతలు ఏమన్నా కూర్చాడా ఇష్టం వచ్చాడు ఇసుక అమ్మినాడు ఇష్టం వచ్చాడు దొంగసారి అమ్మినాడు వచ్చినట్టు ప్రతి దాంట్లో మీరు పెట్టుకున్నారు ఆయన సారు పెద్ద మార్కెట్ పెడితే అవినాష్ రెడ్డి వాళ్ళు రెండో మార్కెట్ ఇంత చిన్నోళ్ళందరూ సిల్వర్ మార్కెట్ కొద్దీ వాళ్ళు వాడా నిధులు దుర్వినియోగం బిల్లులు లేకపోయారు ఇటువంటి చెత్త క్యారెక్టర్ వాళ్ళు నిన్న జరిగిన ఎలక్షన్ మళ్ళీ ఈ రోజు ఏదో బాయ్ కాడ పడండి బయలో పెట్టావండి బాయ్ కాడ కాదు బయలో పెడతాండి వాళ్ళేం అభ్యంతరం ఈ దేశం ఈ రాష్ట్రం బాగుపడే కోసం చంద్రబాబు రాయుడు గారు కొత్త ఆలోచన నాలుగో ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని ఏపీని ఐపీని చేసిన ఘనత జగన్ ఈ రాష్ట్రాన్ని విఐపి చేయకపోయేది సిబిఎస్ జగన్ ఐపీ పెట్టాడు సిబిఎన్ ప్లస్ దీన్ని వీఐపీగా చేపడుతున్నాడు మోడీ గారి సహకారంలో ప్రపంచంలో నాలుగో సార్ ఎక్కడ చూసినా నేర్లేవు సీ ఫోర్డు మనది కూడా కడప నైట్ ల్యాండింగ్ కూడా స్టార్ట్ అయింది కొత్త విమానాలు రాబోతున్నాయి నూట యాభై వందే భారతి రైలు మనకు ఇరవై సీపోర్ట్లు తొమ్మిది ఎయిర్పోర్ట్లు ఎలా వస్తున్నాయి ఇప్పటికే డెబ్బై ఐదు వేల కోట్లతో ఈ రాష్ట్రంలో ఏడు వేల కిలోమీటర్లు అందులో కడప జిల్లాలో వెయ్యి కిలోమీటర్లు అదే కాకుండా ఇరవై ఐదు లక్షల ఇల్లు కట్టిదిద్దాం ఆయన పేరు పెట్టుకున్నాడు జగనన్న కాలేని ల్యాండ్ రైటింగ్ యాక్టివిటీ ప్రజలు ఇబ్బంది పెట్టాడు ఆర్టీసీని ఇబ్బంది పెట్టాడు ఇరిగేషన్ గొప్ప వచ్చినాడు ఇటువంటి క్యారెక్టర్ పోయింది మేము మంచి పని చేస్తాం గౌరవ ముఖ్యమంత్రి గారు మాకందరినీ టెలికార్ తీసుకొని చెప్పినాడు వాళ్ళకి హామీ ఇవ్వండి ఏ యొక్క హామీని వంద రోజుల్లో పూర్తి చేస్తామని కాబట్టి నమ్మినారు ఓట్ చేస్తానని ఎప్పుడు అత్యంత పిచ్చిన జగన్ రెడ్డి నేను గతంలో చెప్పినా తప్పు కూడా తీయ తీశాడు ఎంత కాంటున్నా తీశాడు అందరికి పంచాడు పంచలేనాడు పంచాడు పంచలేనాడు ఇటువంటి క్యారెక్టర్ ఈ జగన్ రెడ్డిని ఎవ్వరు ఒక్కరు రేపు భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో మా రవిరెడ్డి రేపు కంటె చేసే పరిస్థితుల్లో కూడా అనుకూలతగా పరిస్తాం ఈ యొక్క గురిమిదలకు మా చేతలైతే మేమందరం కూటమి తరపున చెప్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు ఇక్కడ రాష్ట్ర ఇక్కడ ముఖ్యంగా పురుగతల ప్రజలు చాలా వాళ్ళు ఇష్టం వచ్చిన పాలనలో తీసుకు వెళ్ళినారు ఒక వంద మందో రెండు వందల మందో వాళ్ళకి అన్యాయులు మాత్రమే బాగుపడ్డారు ప్రజలు ఇబ్బంది పెట్టారు కారణం నీకే అందరూ మీరు కూడా దాంట్లో సాక్షులే దొంగ వేసుకున్నారు చేసుకున్నారు పాఠ నాకు బీహార్లో ఉండేదంట గతంలో ఒక సబ్ స్టేషన్ అంటే సబ్ స్టేషన్ ఉండదు అకౌంట్ ఉండదు డబ్బు రిలీజ్ అయితే సబ్ డేషన్ ఉండదు ఇక్కడ రోడ్లు వేయ వేయకుండా వేసినట్టు ఎన్నెన్ని బిల్లు చేస్తున్నాడు ఎక్కడ పడుతున్నాడు పోతే నేను మొన్న ఈ పదపోలేకపోతే రోడ్డు ఏమీ రెడీనా సార్ ఎప్పుడో వేసిన రోడ్డు బిల్ అయినా సిగ్గులే నీకు పుట్టికి ఎక్కలేనమ్మో స్వర్గారికి ఎక్కువని చెరువుకు నీళ్ళు ఇప్పించలేని పరిస్థితి పక్కనే పద్నాలుగు కిలోమీటర్లు జీవ కూడా ఇప్పన్నా ప్రజాస్వామ్యాన్ని దరిద్రంగా మంట చేసినాను వివేకానంద రెడ్డి మాదిరి మేము ప్రజాస్వామ్యాన్ని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త